హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. దొండకాయలతో పెసరపప్పు కర్రీ అండి. పెసరపప్పు వేసి dondakaya curry చేస్తే సూపర్గా ఉంటది. కందిపప్పులో కూడా బాగుంటదండి, కానీ ఈ పెసరపప్పులో ఇంకా టేస్టీగా ఉంటది. ఈ దొండకాయలు పూర్తిగా ఉడికే విధంగా, తర్వాత పప్పు పూర్తిగా మెత్తబడకుండా, రెండు సరైన టైంలో ఉడికే విధంగా ఈరోజు నేను అన్ని టిప్స్ షేర్ చేయబోతున్నా. ఇదైతే చపాతీకి కానీ, రైస్కి కానీ, పూరికి కానీ, దోశలోకి కానీ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోద్దండి. లైక్ చేయండి లేదా కామెంట్ చేయండి. మీకు ఈ దొండకాయ కూర ఎలాంటి రెసిపీ ఇష్టము అనేది కామెంట్ చేయండి. సాధారణంగా మనము దొండకాయ కానీ ఏ కూరగాయలు కానీ హెల్దీగా తక్కువ మసాలాలతో రెగ్యులర్గా తింటే మంచిదండి. అప్పుడప్పుడు మసాలాలతో తింటే బాగుంటుంది. నేనైతే ఎక్కువ మసాలా కర్రీస్ ఇష్టపడను, అంటే ఆరోగ్యరీత్యా ఇష్టపడను. ఫ్రైస్ కూడా అప్పుడప్పుడు తింటేనే ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఇలాంటి హెల్దీ రెసిపీస్ మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం హెల్దీగా ఉండాలంటే మనకు ప్రోటీన్ అవసరం కాబట్టి డైలీ ప్రోటీన్ ఏ విధంగా వస్తుంది అనేది మనం చెక్ చేసుకొని వంటలు చేస్తే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు, మన హెల్త్ కూడా బాగుంటుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళం మనం ఏం చేస్తుంటామంటే ఆ హెల్త్ విషయంలో నెగ్లెక్ట్ చేస్తాము, తినే విషయంలో కూడా నెగ్లెక్ట్ చేస్తాము, ఏది మిగిలితే అది తినేస్తామండి. అలా కాకుండా కొంచెం హెల్త్ మీద దృష్టి పెడితే ఆరోగ్యంగా ఉంటాం. మనం ఆరోగ్యంగా ఉంటే కుటుంబంలో అందరూ హ్యాపీగా ఉంటారండి. అది నేను నమ్మేది. ఆడవాళ్ళ హెల్త్ ఫస్ట్ మంచిగా ఉండాలి కాబట్టి నెగ్లెక్ట్ చేయకండి. మనకు నీరసాలు, ఆయాసాలు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి హెల్త్ని. ఇది నా చిన్న టిప్, అనుభవంతో కూడినటువంటి సజెషన్ అండి. నచ్చితే తీసుకోండి, లేకుంటే పర్వాలేదు. నేను ఒక కడాయి తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేశాను. మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తాను. ఆయిల్ చూసి మీరు ఏ విధంగా తింటున్నారు ఏంటి అనేది చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఉప్పులు, కారాలు, మసాలాలు, ఆయిల్ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేను రెసిపీని బట్టి వేస్తూ ఉంటా అండి. అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ, అప్పుడప్పుడు కొంచెం తక్కువ వేస్తూ ఉంటాను. ఇక్కడైతే దొండకాయలు కట్ చేసి పెట్టాను. ఒక పావు కేజీ దొండకాయలు అండి, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేశాను చూడండి. ఈ కప్పుతో ఒక కప్పు పప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టాను. ఇదైతే పెసరపప్పు అండి. పెసరపప్పుతో ఈరోజు మనం ఈ రెసిపీ చేస్తున్నాము. నూనె వేడైందండి. పప్పు కూరల్లో కంపల్సరీ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. కూరగాయలలో ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి.
నేనైతే సాధారణంగా లైట్గా వేస్తా అండి జీలకర్ర, డైజెషన్కి మంచిది కాబట్టి వేస్తూ ఉంటాను. ఈ ఆవాలు జీలకర్ర చిట్పట్లాడగానే ఆయిల్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక పది పదిహేను వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని కచ్చపచ్చగా దంపానండి. వెల్లుల్లిపాయతో మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం మంచిగా నూనెలో వెల్లుల్లిపాయ కలర్ రావాలండి. నూనె మంచిగా వేడైతే ఇలా త్వరగా కలర్ వచ్చేస్తుంది. వెల్లుల్లిపాయలు కూడా గోల్డెన్ కలర్లోకి మారాయి. ఇప్పుడు నేను కర్రీకి సరిపోని పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక పెద్ద ఉల్లిగడ్డ అండి, ఇది కూడా చిన్న ముక్కలు కట్ చేశాను. మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులోనైతే మనం కారం పొడి వేయట్లేదు, పచ్చిమిర్చి కారంతో ఈ కర్రీ చేసుకోబోతున్నా కాబట్టి మీరు తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు కొంచెం రెండు రెమ్మలు వేస్తున్నాను. పప్పు కూరల్లో కరివేపాకు కంపల్సరీ. వెల్లుల్లిపాయలు అయితే కమ్మటి వాసన వస్తున్నాయండి. కొంచెం నూనెలో మగ్గాలి ఇవన్నీ. కొంచెం ఉప్పు వేద్దామండి, పచ్చిమిర్చి చేదెక్కకుండా ఉల్లిపాయలు త్వరగా వేగే విధంగా ఈ కొంచెం ఉప్పు వేసి వేపుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. పచ్చిమిరపకాయలు కొంచెం చేదెక్కుతూ ఉంటాయి, మనం వాటిని ఉప్పు వేయకుండా వేంపితే. ఇలా లైట్గా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. పసుపు వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఒకసారి అంతా కలిపేసుకుందాం. నేనైతే ఆల్మోస్ట్ పసుపు తాలింపులోనే వేస్తాను, నూనెలో కలిస్తే కూరగాయ ముక్కలు అన్నింటికి చక్కగా పడుతుంది. అందుకని నేను ఎక్కువ శాతం తాలింపులోనే పసుపు వేస్తాను, మధ్యలో మాత్రం వేయనండి. దొండకాయలు కూడా వేసేసుకుందాం. దొండకాయలు వేసిన తర్వాత స్టవ్ కాస్త హైలో పెట్టాలి. మీకు తెలిసిందే, కూరగాయ ముక్కలు ఏవి కానీ ఫస్ట్ అన్నిటికీ ఈక్వల్గా వేడి తగలాలండి. కొన్నిసార్లు ఒకటి ఉడికి ఉడకకుండా సరిగా ముక్కలు ఉడకలేదు, ఏమైంది, ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అట్లాంటి సమస్యలు రావద్దు అంటే ఫస్ట్ స్టవ్ హైలో పెట్టి చక్కగా ముక్కలన్నీ వేపుకోవాలి. అన్ని ఈక్వల్ వేడి కావాలండి. ఇప్పటి వరకు అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను, ఇప్పుడు హైలో పెట్టాను. చక్కగా అన్ని వేడయ్యే వరకు వదిలేద్దాం. మంచిగా వేగాయండి, అన్ని వేడయ్యాయి. నూనె కూడా ఇలా సపరేట్ అవుతుంది. ఈ టైంలో స్టవ్ పూర్తిగా తగ్గించేసి సిమ్లో పెట్టి మూత పెట్టి కొంచెం సేపు దొండకాయ మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. చక్కగా దొండకాయలన్నీ మగ్గే వరకు వదిలేద్దాము. ఈ కర్రీని మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నానండి. ఇక చక్కగా ఇలా దొండకాయలన్నీ మగ్గిపోయాయండి.
ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఇలా ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొంచెం లైట్గా ఇంగువ వేస్తున్నా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. ఇంగువతో కూడా పప్పు కర్రీస్ సూపర్గా ఉంటాయండి. ఇలా అంతా కలిపేసుకున్నాక మనం నానబెట్టి పెట్టుకున్న పప్పుని నీళ్లు తీసేసి ఇందులో వేసేసుకోవాలండి. ఇదే టైంలో సాల్ట్ కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేయండి. నేనైతే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఎంత కలర్ఫుల్ ఉంది చూడండి. ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకోవాలి నేను. ఏంటి అంటే, నాకు పెళ్ళైన కొత్తలో ఈ పెసరపప్పుతో కూరగాయలు చేయడం రాకపోయేది. అంటే పప్పు ఉడికిపోయేది, కూరగాయలన్నీ గట్టిగా ఉండేది. ఎందుకు ఇట్లా అవుతుంది నాకు అర్థమయ్యేది కాదు. ఎన్నిసార్లు ప్రయత్నం చేయగా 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 ఈ టిప్స్ అన్ని దొరికాయండి. అవన్నీ మీకు షేర్ చేస్తున్నా. మమ్మీ చెప్పేది, మా అమ్మ ఇట్లా చెయ్యు అని, కానీ అది ఎంతసేపు ఉంచాలి, ఎలా ఏంటి అనేది పూర్తిగా అర్థమయ్యేది కాదు పెళ్ళైన కొత్తలో. ఆ మెల్లగా అంటే ప్రయత్నాలు చేయగా చేయగా ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయింది. అందుకే కొత్తగా వంట చేసే వాళ్ళకు ఇబ్బంది అవుతుందని పూర్తిగా క్లియర్గా అన్ని డీటెయిల్గా చెప్తున్నానండి. ఇది ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా మీరు ఈ కర్రీ చేసుకోవచ్చు. దొండకాయ మంచి కలర్ స్టార్ట్ అయ్యి మగ్గడం అంటే వేగడం స్టార్ట్ అయినప్పుడే మనం పప్పు వేసుకోవాలి. అంతవరకు పప్పు వేయొద్దండి. ఇలా అంతా కలిపేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టిన తర్వాత ఎక్కువసేపు వదిలేయద్దు, కొంచెం సేపే వదిలేయాలి. ఇలా కొంచెం సేపు మనము పప్పు వేసి కలిపి సిమ్లో పెట్టడం వల్ల పప్పుకు కూడా ఈ దొండకాయ ఫ్లేవర్ అనేది పడుతుందండి. లేకపోతే దొండకాయ ఫ్లేవర్ పప్పుకు సరిగా పట్టుకోదు. ఇప్పుడైతే వాటర్ వేసేస్తున్నా. ఈ ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోయాలండి, మరి ఎక్కువ పట్టవు. ఓకేనా? అంతా కలిపేసిన. ఇప్పుడైతే ఇందులోనే ధనియాల పొడి వేసేస్తున్నా. వేసేసి మూత పెట్టేసుకుందాం. పప్పు ఉడికే వరకు వదిలేయాలి. ఫ్లేమ్ కొంచెం పెంచుతున్నా అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూడండి, ఇలా మంచిగా ఉడుకుతుంది పప్పు. చూసారా, కొంచెం నీరుంది. ఈ టైంలో స్టవ్ సిమ్ చేసుకోవాలండి. పూర్తిగా సిమ్లో పెట్టి కొంచెంసేపు వదిలేస్తే పప్పు మెత్తగా అవుతుంది. ఒకవేళ మీకు పప్పులు పప్పులుగా ఇష్టం ఉంటే మాత్రం ఇదే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం మెత్తగా కావాలంటే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
కొంతమందికి పెసరపప్పు పప్పులు పప్పులుగా ఉంటే ఇష్టపడతారు. అటువంటప్పుడు మాత్రం ఇగో ఈ టైంలో ఇంత నీరు ఉండాలి, చూడండి ఇంత నీరు ఉండాలి, పప్పు ఇలా పలుకులు పలుకులుగా ఉండాలి, విప్పుకోవద్దు. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేనైతే కాసేపు ఉంచేస్తా సిమ్లో పెట్టి. చూద్దామండి, పర్ఫెక్ట్గా ఉడికింది పప్పు. చూడండి మెత్తగా అయిపోయింది. తర్వాత పప్పులు పప్పులు ఉండాలంటే మాత్రం ఆ ఈ గిన్నెలో నుండి సర్వింగ్ బౌల్లోకి ఇమీడియట్ చేంజ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందాం. ఫ్రెష్ కొత్తిమీర గుప్పెడు వేసుకుంటే ఈ పప్పు ఎంత సూపర్గా ఉంటుందంటే ఇక చెప్పరాదు, అంత బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి. చూసారు కదా, సూపర్ రెసిపీ, చాలా హెల్దీ రెసిపీ అండి. మంచిగా ఒక పెద్ద కప్పు నిండా కూడా కర్రీ తినేయచ్చు, అంత సూపర్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్ పచ్చిపులుసు చేసుకోండి, ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.